ఇది మన దేశ తాలూకు సంస్కారం, చాలా మంది పెద్దలు నేర్పించింది. అలాగే నాకు మీరు అలా అనిపించేస్తుంటే నాకు నిజంగా కొంచెం బాధ కలిగించింది. మీరు అలా ఫీల్ అవ్వకూడదు, మనస్ఫూర్తిగా మీరు ఉండండి, మీరు ఆనందంగా ఉండండి. ఎందుకంటే నేను వచ్చింది కూడా ఒక జనరేషన్ కష్టపడితే మీ బిడ్డల జనరేషన్ చాలా బాగుంటుంది. నేను అందుకే మీ బిడ్డల జనరేషన్ కోసం పనిచేస్తున్నాను. వెంటనే 2019లో నాకు ఎలక్షన్లకు వచ్చేస్తాయో అని కాదు, నాకు కష్టం ఉంటుందో తెలుసు, నాకు కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. ఏ ఒక్క కులం కూడా, ముఖ్యంగా ఎస్సీ కులాలకు సంబంధించి నాకేంటి ఈ మాట మాట్లాడటం కూడా నాకు ఇష్టం లేదు, కానీ మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నాను. మీరు ఒక పార్టీ అని నిర్ణయించుకోదు, రేపు జనసేనను కూడా మీరు నిర్ణయించుకోకండి. నేనేనేది ఏంటంటే మీకు మనస్ఫూర్తిగా మీ వల్ల న్యాయం జరుగుద్దంటే మీరు ఒక్క చోట బ్రాండింగ్ పడిపోతే, ఒక పార్టీకని బ్రాండింగ్ పడిపోతే మిగతా పార్టీలు న్యాయం చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు మాకు ఎలాగో ఓట్లేరు కాబట్టి వీళ్ళు పనులు చేయక్కర్లా. నేను ఉత్తరాంధ్ర అంతా చూస్తున్నప్పుడు అనేక లక్షల మంది వెళ్ళిపోయారు అక్కడి నుంచి. దాంట్లో ఎక్కువ శాతం వెళ్ళిపోయింది దళిత మన ఎస్సీ కులాల నుంచి. పెద్ద పెంకి గ్రామం ఉంటుంది, అక్కడ మొత్తం కూర్చొని మన ఫైలేరియా ఉంటుంది, బోధకాలు. అది ఏంటంటే ప్యూర్లీ చిన్న గొడవలు, దానివల్ల ఏంటంటే ఆ డ్రైనేజ్ని బ్లాక్ చేశారు, మీ డ్రైనేజ్ మా వైపు వెళ్ళకూడదు, అది సమస్య. అది దోమలు పెరిగిపోయి కుట్టేస్తాయి, ఫైలేరియా వస్తుంది, దాన్ని పట్టించుకునేవాడు ఎవడు లేడు. ముఖ్యమంత్రి గారు కూడా దళిత తేజం ఇవన్నీ మాట్లాడుతుంటే అంబేద్కర్ గారి విగ్రహానికి పాలు పోయటం, అంబేద్కర్ గారి విగ్రహానికి మీరు ఇవి చేస్తే ప్రయోజనం ఏంటి? మీరు వెళ్ళి అక్కడ నిలబడండి, సమస్యలు ఉన్నాయి అవి చేయండి. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ చేయండి. అది నిజంగా అంబేద్కర్కి నివాళి ఏంటి, గౌరవం ఇవ్వడం ఏంటంటే ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ సంపూర్ణంగా ఇవ్వడం, అలాగే మన మురికి వాడలను శుభ్రపరచడం, అవి చేయాలి. అందుకే నా విజ్ఞాపన, నా విన్నపం కూడా ఏంటంటే మీరు ఒక్క పార్టీ అనే దానికి మీరు దయచేసి మీరు అయిపోతే మన నాయకులు వెళ్ళిపోయారు, నేను దాన్ని కాదంటలా. రేపు పొద్దున సంపూర్ణంగా జనసేన మీద కూడా పెట్టమని చెప్పట్లేదు, కానీ మీరు ఆలోచించి పెట్టండి ఏ పార్టీకి పెట్టినా కానీ. ఎందుకంటే మీరు చదువుకున్న వ్యక్తులు, మీరు కూడా మీరు ప్రభావితం మీరు చేయాలి, మీరు ఈ కొత్త జనరేషన్. ఎందుకంటే మీరు కానీ సాధికారత మీరు చూపించకపోతే మన పుట్టే బిడ్డలు అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. అందుకని మీరు ఒకసారి నేను మనస్ఫూర్తిగా మీకు అండగా ఉంటాను. మీరు నాకు ఓట్లు వేసినా వేయకపోయినా మనస్ఫూర్తిగా, ఇది నా బిడ్డల సాక్షిగా చెప్తున్నాను, నేను మీకు అండగా ఉంటాను. ఎందుకంటే నేను కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ డిబేట్స్, నేను అంబేద్కర్ భవన్కి వెళ్ళినప్పుడు కానీ లండన్లో, ఎందుకంటే అంత గొప్ప మహానుభావుడు, మరి ఆయన ఆశయాల్ని మనం తీసుకెళ్ళకపోతే ఇంకెవరు తీసుకెళ్తారు? ప్రతి ఒక్కళ్ళు ప్రతి మన ఎస్సీ కులాలని వీళ్ళని ఓట్ బ్యాంక్ సింపుల్గా మాట్లాడతారు, ఇంత పర్సంటేజ్ ఓట్ బ్యాంక్ ఉంటుంది మన ఇలా లాక్కోవాలి. నాకు ఆ పదాలే నచ్చవు. మనుషుల్ని ఓట్ బ్యాంక్ ఎలా చూస్తాం? సంపూర్ణ నిండు జీవితంతో ఉన్న మనుషులు, వారికి అండగా నిలబడాలి కదా వాళ్ళు కూర్చోబెట్టి. అందుకని మీరు కూడా కొంచెం విస్తృతపరచని ఆలోచన విధానాన్ని ఎక్కువ చేయండి. సమస్యలు ఎక్కువ ఉంటాయి. అలాగే మనలో ఉన్న తప్పు ఒప్పులను కూడా మీరు నిస్సందేహంగా మీరు కరెక్ట్ చేసుకోకపోతే మనం అనవసరంగా బయట వాళ్ళకి అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. అందుకే నేను కులాలని కూర్చోండి, కేవలం 2-3 కులాలను కలిపేసి రాజకీయం చేయడానికి నేను రాలేదు. మనుషుల్ని ప్రతి ఒక్కరిని చైతన్యపరిచిన రాజకీయాలు చేయడానికి వచ్చాను. చాలా కష్టం ఇప్పుడున్న పరిస్థితి. ఎందుకంటే నేను కులాల ఐక్యతను ఎందుకు మాట్లాడుతున్నానంటే, కాన్షీరామ్ గారు కూడా ఈవెన్చువల్గా ఇది పవర్ తీసుకెళ్ళడానికి మాట్లాడారు, కానీ తర్వాత ఈవెన్చువల్గా ఆయన కూర్చోబెట్టి బ్రాహ్మణులతో మన బ్రాహ్మణ సమాజంతో కూడా కలవాల్సి వచ్చింది. భారత్ కరెక్ట్ లేదు, కులాలను వదలాలి. అలా అని చెప్పి మనం ఎంతసేపు న్యూనతా భావం ఉండకూడదని. ఎందుకంటే నేను మీకు ఇది ఒక సుదీర్ఘమైన ప్రయాణం. ఆ సుదీర్ఘమైన ప్రయాణానికి మీరు అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మీకు అండగా ఉండాలని తెలియజేసుకుంటూ నాకు అలాగే ఈ ఇష్యూస్ అన్నింటినీ మేము కొంచెం చాలా సామరస్యపూర్వకంగా పరిష్కరించాలి. ఇప్పుడు నేను గరగపర్రు వెళ్ళి నాకు గొడవ పెట్టడం చాలా తేలిక, నాకు చాలా వెళ్ళి గొడవ పెట్టినందువల్ల ప్రయోజనం నాకు ఏమో, నాకు పరిష్కారం జరగాలి అక్కడ. ఇంకా అది పెంచడం నాకు ఇష్టం లేదు. పెంచడం వల్ల మీరు నేను వెళ్తాం, గొడవ పెట్టడం, వచ్చేస్తాం. తర్వాత ఎవరు సాల్వ్ చేస్తారు దాన్ని? వాళ్ళు అక్కడే ఉండాలి, వాళ్ళు అక్కడే బతకాలి. అది నాకు అందుకని మనం కొంచెం మెచ్యూరిటీ తోటి మనం చేయకపోతే, అందుకని నేను మీరు నన్ను ఎలా చూసినా కానీ నేను నిజంగా ఈ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేయడానికి రాలేదు. నిజంగా మన కులాల్లోని జీవితాలని మార్పు తీసుకురావడానికి వచ్చాను. యువతలో మార్పు రావాలి. నేను మీకు అండగా ఉంటానని తెలియజేస్తాను. ఎందుకంటే నేను మీలో ఒక్కడిని. నేను కత్తిపదవర గారితో మేము ప్రయాణం, చాలా బలమైన అవగాహన ఉన్న వ్యక్తిని నేను, మాస్టర్ జీ గారు కానీ. ఎందుకంటే మీ అందరికీ తెలుసో తెలీదు, నేను తెలంగాణలో చాలా దళిత ఉద్యమాలు, దళిత సభలకు నన్ను పిలిచేవాళ్ళు, చాలా ప్రైవేట్ గ్యాదరింగ్స్ నన్ను పిలిచేవాళ్ళు. మేము కూర్చొని ఇలా మాట్లాడుకునేవాళ్ళం, చాలా ఇట్లా కూర్చోబెట్టి ఒక 30 మంది 40 మంది కూర్చొని మాట్లాడుకునేవాళ్ళం. సో అందుకని నేను అవగాహనతో మాట్లాడుతూ ఉన్నాను. నిజంగా చేసేవాడు నిలబడేవాడు ఇలాగే ఉంటాడు. మిమ్మల్ని కూర్చోబెట్టి మొత్తం దించేస్తానంటే ఎవరు నా మాటలు నమ్మకండి. సో నేను కూడా మీకు అండగా ఉంటాను మనస్ఫూర్తిగా తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను. జై భీమ్.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.